ఈ తరమిల్లాలు పార్ట్ ఫోర్టీన్, రచన మీనా కుమారి గారు. ఉదయాన్నే షర్మిల స్వీట్ ప్యాకెట్తో వచ్చింది. స్నానం చేసి టవల్తో ఉన్న సుధీర్ చెక్ మని తలుపు తీశాడు. సిల్లీ ఫెలో అని నవ్వుకుంది షర్మిల. మమ్మీ డేంజర్ సిగ్నల్ పడిందన్నాడు రవి షర్మిలను చూసి. ఆ మాటకు లోపల నుండి వచ్చింది ఉమా. ఉదయం హడావిడిలో ఎవరి పనుల్లో వారు గదుల్లోనే ఉన్నారు. షర్మిల మాట్లాడుతూ డేంజర్ సిగ్నల్ పడింది అంటున్నావు, నన్నేనా క్యూట్ బాయ్ అంది రవి వైపు చూసి. అవును నువ్వే అనబోతున్న రవిని డాడీ పిలుస్తున్నారు వెళ్ళరా అంది ఉమా. నా పుట్టినరోజు అందరూ ఈ టైంలో ఉంటారని స్వీట్ ఇద్దామని వచ్చా అంది షర్మిల నవ్వుతూ. నాకు బాగా తెలుసు, అక్కడ పెట్టి వెళ్ళు అంది ఉమా నవ్వుతూ. అలానే చూస్తూ ఉంది షర్మిల. అబ్బో స్లీవ్లెస్ బ్లౌజ్ని పల్చని శారీ పైపెచ్చు చూస్తుంటేనే ఒళ్ళు మండుతున్న ఆ నవ్వు అని అనుకుంది మనసులో ఉమా. అక్కడ ఎవరూ లేరని గమనించిన ఉమా మాట్లాడుతూ, చూడు నీ వేషాలు అలవాట్లు కుటుంబ స్త్రీలకు అసలు నచ్చవు, నీకు మర్యాదగా చెప్తున్నా, మంచిగా నీ హద్దుల్లో నువ్వుండు, అలా ఉండడం నీకు చాలా మంచిదని చెప్పింది. ఇంతలో ప్రభాకర్ గారు వచ్చారు. అంకుల్ ఈ వయసులో కూడా కొడుకులకు ధీటుగా ఉన్నారు మీరు అని ఆయన చూడకుండా ఉమా వైపు తిరిగి కన్ను కొడుతూ ఉంది షర్మిల. నా పుట్టినరోజు అంకుల్ అని చెప్పింది షర్మిల. అరే ఒకసారి బయటకి రండ్రా అని పిలిచారు ప్రభాకర్. ఉమా లోనికి వెళ్ళి అనంత్ చెవి పట్టుకుంది. బయటకొచ్చిన అనంత్ నాకు దగ్గుగా ఉంది, తర్వాత తీసుకుంటాలే అన్నాడు. ఉత్తేజ్ వచ్చి స్వీట్ తీసుకున్నాడు. ఉషా వచ్చి మీ అబ్బాయి స్నానం చేస్తున్నారు మామయ్య అంది షర్మిల నవ్వుతూ. అయితే నువ్వు తీసుకో మీ ఆయన బదులు అంది. నాకు వాంతొచ్చేలాగా ఉంది అందుకే ఉషా ఒక రకంగా ముఖం పెట్టి ఆంటీ లేరా అంకుల్ అని అడిగింది షర్మిల. పూజ చేసుకోకుండా ఏమీ తినదమ్మా అని చెప్పారు ప్రభాకర్. షర్మిల అనంత్ వైపు చూసి ఆఫీస్లో కలుద్దాం అంది వెళ్ళేటప్పుడు. ఉమని సుమని ఉషని ఒక రకంగా చూసి నవ్వుతూ వెళ్ళింది. చిలిపి కోడళ్ళకి ఒళ్ళు మండిపోయింది. ఎంత హాయిగా తెల్లారింది అనుకుంటే పొద్దు పొద్దున్నే వచ్చి మూడు పాడు చేసింది అని తిట్టుకుంది ఉమ. ఆ రోజు సాయంత్రం ఆఫీస్ నుండి వస్తున్న అనంత్ని చూసి ఒకసారి లోపలికి రండి, ఫైల్ గురించి చెప్పాలి అంది షర్మిల. మా ఇంటికి తీసుకురండి చూద్దాం ఫైల్ అన్నాడు అనంత్. మీ ఫ్రెండ్ కూడా వచ్చారు, ఒకసారి వచ్చి వెళ్ళండి అంది షర్మిల. నన్ను డేంజర్ సిగ్నల్ అని పిల్లలతో అనిపిస్తుందా, దాని సంగతి ఈరోజు చెప్తా అని మనసులో అనుకుంటూ ఇంటి వైపు చూశాడు. ఎవరూ బయట లేరులే అనుకుని షర్మిల ఇంటికి వెళ్ళాడు అనంత్. ఏదో ఫైల్ అన్నావు, ఏది? మా ఫ్రెండ్ వచ్చాడు అన్నావు, వాడేడి అని అంటున్న అనంత్ వైపు నవ్వుతూ చూసింది షర్మిల. ఎవరూ లేని దాన్ని, ఒంటరి దాన్ని ఏదో పుట్టినరోజుకి నీకు స్వీట్ పెట్టాలని పిలిచా అంది గోముగా అనంత్ షర్మిల ఇంటివైపు వెళ్ళడం రవి చూసి ఉమకు చెప్పాడు. వెంటనే ఉమ పాముల వెంకయ్యకు ఫోన్ చేసింది. మా ఎదురింట్లో పాము దూరింది అని. వస్తున్నాం అమ్మ ఐదు నిమిషాలన్నాడు వెంకయ్య. ఇంత అందగత్తవి ఇలా ఒంటరిగా ఎలా ఉంటున్నావు, ఎవరు తోడు లేకుండా అని అంటున్నారు అందరూ నన్ను అంది షర్మిల. పెళ్లి చేసుకోవచ్చుగా అన్నాడు అనంత్. ఈలోపు వెంకయ్య కర్రలతో ఇద్దరు మనుషులతో ఇంటి ముందుకు వచ్చాడు. అనంత్కి వారిని చూసి ఎందుకనో కంగారు వేసింది. ఎవరు, ఎందుకొచ్చారు అన్నాడు. ఈ ఇంట్లో పాము దూరింది అనగానే జనం పోగయ్యారు. అసలే పాము అంటే చాలా భయమున్న అనంత్ మెల్లగా తన ఇంటి వైపు వెళ్ళబోయాడు. ఉండండి, నాకు చాలా భయంగా ఉంది అంది షర్మిల. మాట్లాడకుండా గబగా వెళ్ళిపోయాడు అనంత్. పాము కోసం ఇల్లంతా కదిలేయదీశారు వెంకయ్య వాళ్ళు. నీట్గా ఉన్న షర్మిల ఇల్లంతా ఎక్కడక్కడే చిందరవందరగా మురికి మురికిగా అయిపోయింది. షర్మిలకు చాలా భయం వేసింది. పాము అనగానే మంచం మీద కూర్చుని కాళ్ళు పైకి పెట్టుకొని అలాగే బిక్కముఖం వేసుకుని కూర్చుంది. అయ్యో, పాము ఎక్కడా దొరకనే లేదు. ప్రతి వస్తువు అన్నీ విసిరేసి మరీ చూశాము, ఎందులోనూ లేదు. ఒకటి ఒంటరి దానివి ఎలా పడుకుంటావని అనుకుంటూ ఆ వచ్చిన వెంకయ్య వాళ్ళు వెళ్ళిపోయారు. షర్మిలకు మంచం దిగాలంటే భయం వేసింది. చూసినా చూడకపోయినా అనుమానం పెనుభూతమే కదా. ఎంతో నీటుగా ఉన్న ఇల్లంతా మురికి మురికిగా ఎక్కడికక్కడ విసిరేసి ఉన్నాయి వస్తువులన్నీ. అనసూయమ్మ గారి గోడ మీద నుండి అయ్యో పాపం పామొచ్చిందంట షర్మిల ఇంట్లోకి అని చెప్పింది ఉమా మాట్లాడుతూ. అవునండి, పాములు పగపడతాయని అంటారు, ఎందుకొచ్చింది? ఎవరింట్లో వారు ఉంటే ఏ గోలా ఉండదు అంది. ఆ మాటలకు అనసూయమ్మలో లేనిపోని అనుమానాలు రేకెత్తాయి. వాళ్ళు మాట్లాడుకుంటుండగానే షర్మిల అనసూయమ్మ గారి ఇంటికి వెళ్ళింది. ఈ రోజుకి మీ దగ్గర పడుకోవచ్చా ఆంటీ అని అడుగుతుంది షర్మిల. అబ్బే, మీ అంకుల్కి ఎవరైనా వస్తే అస్సలు గిట్టదమ్మా, నాకు చాలా పని ఉంది అని తలుపు వేసుకుంది. ఉమా షర్మిల వైపు చూసి విసురుగా తలుపేసేసింది. గదిలోకి వెళ్ళిన ఉమా అనంత్ని ఎందుకు వెళ్ళారు ఎదురింటికి అడిగింది గట్టిగా. ఏదో ఫైల్ ఆఫీస్ పని అంటే వెళ్ళాను అన్నాడు అనంత్. అంతవరకే అయితే పర్వాలేదు, నేను వెళ్ళి కూర్చున్నా అంతే, ఏమైనా పెట్టానా తినడానికి అంటే వద్దు అన్నాను. ఈలోపే పాముల వెంకన్న కర్రలతో వచ్చాడు, పాము దూరింది అని చెప్పాడు అన్నాడు అనంత్. ఈరోజైతే పామొచ్చింది, ఇలాంటివి రిపీట్ అయితే రేపు ఏం వస్తుందో అంది కోపంగా ఉమ. నా సంగతి నీకు తెలుసు కదా, అందరినీ గమనించే నీకు నేను ఎలాంటి వాడినో నీకు తెలీదా అన్నాడు అనంత్. చూడు కోపంగా మాట్లాడుతుంటే ముక్కు ఎలా ఎర్రబడిపోయిందో అని దగ్గరగా వచ్చి ముక్కు నిమిరాడు. ఆ సర్లేండి, నాకు తెలుసు మీ సంగతి అంటూ తలదించుకొని రాబోయే నవ్వు ఆపుకుంది ఉమ. సరే మేము పైకెళ్ళి క్యారమ్స్ ఆడుకుంటాం పిల్లల్ని తీసుకొని అంటూ అనంత్ అన్నదమ్ములతో పిల్లలతో పైకెళ్ళాడు. పిల్లలతో సుధీర్ ఒకటే ఆటలు. ఒరేయ్ పెరిగావు గానీ నీకింకా చిన్నతనం పోలేదురా అన్నాడు ఉత్తేజ్.
రేపు వాడికి ఒక కొడుకు పుడితే ఉంటుంది బాజా భజంత్రీలు అని నవ్వాడు అనంత్. ఏ ఎందుకు అన్నాడు సుధీర్. ఏముంది, ఫ్రీగా నిద్రపోవడానికి లేదు, ఎప్పుడంటే అప్పుడు మెలకువ రావాలి. పిల్లవాడి ఏడుపులతో ఉషకు నిద్ర ఎక్కువ అయితే బిడ్డ మోత బరువు తప్పవు నీకు అంటూ నవ్వాడు అనంత్. చూడన్నయ్యా అన్నాడు సుధీర్ ఉత్తేజ్తో. ఒరేయ్ నిజమేరా, ఆడవాళ్లకు మనం దొరికిపోయేది ఈ పిల్లల విషయంలోనే. వాళ్ళకి సముదాయించడం రాదు, మనల్ని నిద్రపోనివ్వరు. ప్రణతి పుట్టినప్పుడు అయితే ఏడు నెలల దాకా నిద్రపోయేది కాదు, ఒక్కటే ఏడుపు, అమ్మ నిద్రపుచ్చేది ఎలాగోలాగా అన్నాడు ఉత్తేజ్. నన్ను బెదిరించక్కర్లేదు, నిద్రకి నేను ఆగలేను, అమ్మ దగ్గర నేనే చేరి హాయిగా పడుకుంటా అన్నాడు సుధీర్. ఒరేయ్ బిడ్డ పుట్టేంతవరకేరా ఎన్నైనా మాట్లాడతావు, ఆ తర్వాతే అసలు కథ మొదలయ్యేదంటూ పడి పడి నవ్వాడు అనంత్. నాకెందుకు మీ ఆటలు ఆడుకోండి, నేను హాయిగా పిల్లతో ఆడుకుంటూ అని పిల్లలతో ఆడుకుంటున్నాడు సుధీర్. పెరట్లో సన్నజాజి పందిరి కింద ఉన్న ఊయలలో ముగ్గురు తోడికోడళ్ళు చేరారు. సరదాగా నవ్వుతూ మాట్లాడుకోసాగారు. సుమ మాట్లాడుతూ, అవును ఉమా, ఎదురింట్లో పాము దూరింది అని నీకు ఎలా తెలుసు అంది ఉష నవ్వుతూ. ఆ రహస్యం నాకు తెలుసు అంది. పైన సుధీర్ పిల్లలతో ఆడుకుంటూ వీళ్ళ మాటలు ఆగి వినసాగాడు. మట్టి బుర్ర అక్కగారు, పాము లేదు పాడు లేదు, ఈయనగారు ఆవిడ పిలిస్తే లోనికెళ్లారని రవిగాడు నాకు చెప్పాడు, అంతే పాముల వెంకన్నకు ఫోన్ చేశా అని నవ్వింది ఉమ. అయ్యో అలాంటి ఆలోచన నీకు ఎలా వచ్చిందే అంటూ పడి పడి నవ్వింది సుమ. సమయస్ఫూర్తి ఒక రకంగా చెప్పాలంటే చిన్నప్పుడు జాబిల్లి, బాలమిత్ర, చందమామ అటువంటి పుస్తకాలు బాగా చదివేదాన్ని నేను. వాటిల్లో ఒక్కోసారి చిన్న చిన్న ఆపదలకు చిట్కాలు బాగా దొరుకుతాయి. అలా వచ్చింది నాకు తెలివి అని నవ్వింది ఉమ. నాకు బాగా గుర్తుంది ఒక కథ, ఏ పుస్తకంలో చదివానో గుర్తులేదు కానీ అంటూ చెప్పడం ప్రారంభించింది ఉమ. ఒక ఊర్లో ఒక బామ్మకు ఒక మనవడు ఉండేవాడు. వాడికి అసలు భయం ఉండేది కాదు. ఆ విషయం నిరూపించుకున్నాడు కూడా. స్నేహితులతో పందాలు కాసి శ్మశానంలో ఒక రాత్రి నిద్రపోయాడు. స్నేహితులు పుట్ట దగ్గర తీసుకెళ్లారు. ధైర్యంగా వెళ్ళి పుట్ట దగ్గర చాలాసేపు కూర్చున్నాడు. అందరూ భయపడి పారిపోతే అంత ఘటికుడు పెరిగి పెద్దయ్యాక పెళ్లి చేసుకోరా మనవడా అంటే, నాకు భయం అంటే ఏమిటో తెలియజేయాలి ఆ అమ్మాయి, అప్పుడే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అని చెబుతాడు మన హీరో. ముసలమ్మ వేదనతో తన కూతురికి చెప్పింది ఆ విషయం. అంతా నేను చూసుకుంటాలే అమ్మమ్మ, బావను ఎలాగైనా పెళ్లి చేసుకుంటా అని మాట ఇచ్చింది. చీకటి అన్న భయం లేదు, దెయ్యమన్నా భయం లేదు. ఈ బావకి భయం ఎలా తెలియజేయాలని ఆలోచించింది ఆ అమ్మాయి. సరే బావా, నువ్వు నాన్నతో పొలం వెళ్ళి భోజనానికి వచ్చేయి పెందలాడే అని చెప్పింది వాళ్ళ నాన్నకి. వేరే గదిలో భోజనం పెట్టింది. కాళ్ళు కడుక్కొని వచ్చేసరికి చక్కగా కూర గిన్నెలు అన్నిటి మీద మూతలు పెట్టి ఉండడం చూసి చాలా శుభ్రమైన అమ్మాయి అని మురిసిపోయాడు మన కథ హీరో. అన్నం వడ్డించి ఇప్పుడే వస్తా, కూర వేసుకోబావా అని చెప్పి పక్కకు వెళ్ళిపోయింది మరదలు. పిల్ల కూర అన్నట్టుగా ఏమరపాటులో మూత తీసి అందులో చిన్న పక్షి పిల్లలు పైకి ఎగిరేసరికి అమ్మో అని పెద్దగా అరిచాడు భయంతో. అంతే, చాటునున్న మరదల పిల్ల నాకు దొరికిపోయావు బావా అంది సంతోషంగా. ఎంత ధైర్యవంతులైనా ఏమరపాటుగా ఉన్నప్పుడు కొన్నిసార్లు అనుకోకుండా అలా భయపడతారు. ఎలా ఉంది కదా అంటూ నవ్వింది ఉమ. ఓ చాలా చాలా బాగుంది అన్నారు తోడికోడలిద్దరు. పాము విషయం వరకు విన్న సుధీర్ అమ్మో అమ్మ కోడళ్ళు ఉత్తమురాలు కాదు గటికురాలు అని అనుకున్నాడు. సుధీర్ కథలో లీనమైపోయి హాయిగా అప్పటిదాకా నవ్వుకున్న తోడికోడళ్ళు పందిరిపై నుంచి పాము పడేసరికి అమ్మో పాము పాము అంటూ పెద్దగా అరిచారు. పాము ఎట్టు పడిందో అని బిత్తరగా చూడసాగారు. ప్రశాంతి గారు వచ్చి ఏంటమ్మా అరుపులు అని అడిగారు. పామత్తయ్య అంటూ కంగారుగా చెప్పి ఎటు పడిందని చూస్తున్నామన్నారు. సరిపోయింది, మీరు ముగ్గురు రండి లోపలికి అంటూ కంగారుగా పిలిచింది ప్రశాంతి. ఇంతలో సుధీర్ వచ్చి ఎక్కడ పాము, ఎక్కడా పాము ఎక్కడా అంటూ పక్కపక్కగా పడ్డ పామును పైకి తీశాడు. అమ్మో ఒరై పాము జోలికి వెళ్ళకురా అంటూ అరిచింది ప్రశాంతి. వెళ్ళవద్దు వద్దు వద్దు అంటున్నారు సుమ, ఉషా, ఉమ. అమ్మ ఇది రబ్బర్ పాము అంటూ నవ్వాడు సుధీర్. ఎవరి పని చేసిందంటూ కోపంగా అంది ఉష. ఇంకెవరు బాబాయి అని పిల్లలు పడి పడి నవ్వారు. నాకు ఎంత దడ వచ్చిందో తెలుసా అంది ఉష ఉడికిపోతూ. నేనేం చేశాను, ఊరికే ఆట పట్టించానన్నాడు సుధీర్. మీరు కూడా ఎదురింట్లో పాము దూరిందన్నారుగా అన్నాడు సుధీర్. అమ్మో మన మాటలన్నీ చాటుగుండా వినారక్క అంది ఉష. ప్రశాంతి సుధీర్ని అసలు ఉష ఒట్టి మనిషి కూడా కాదు, అన్నీ ఇలాంటి చిచ్చర పనులు చేస్తావెందుకు అని చిన్నగా మందలించింది. మాట్లాడితే ఒట్టి మనిషి కాదు అంటావు, ఉత్తమురాళ్ళు అంటావు, ఎలాగే వచ్చేది నీతో అన్నాడు సుధీర్. ఆ గొడవకి ఉత్తేజ్ అనంత్ కూడా కిందకొచ్చి ఒక్కటే నవ్వులు. వరాలమ్మ మాట్లాడుతూ కాసేపేమో పెద్ద పెద్దగా అరుస్తారు, కాసేపేమో ఒళ్ళు తెలియకుండా నవ్వుతారు, ఏమైందిరా మీకు అందరికీ అంటూ విసుక్కుంది. ఏం లేదు నానమ్మ, అందరూ నన్నే అంటున్నారు అన్నాడు సుధీర్. ఏమీ ఎరగవు పాపం నువ్వసలు, అల్లరి ఏదైనా జరిగిందంటే ఇంట్లో నీ వల్లే, పిల్లలు కూడా అంత ఉండదు అంది వరాలమ్మ. ఇన్నాళ్లకు నిజం మాట్లాడావే అమ్మమ్మ అంది ఉష. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.